Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రెండు శుభవార్తలు రావడం జరిగింది. సో ఈ రెండు శుభవార్తలు మీకు రావాలి అంటే మీ దగ్గర రేషన్ కార్డ్ ఉండాలి. సో వారికి మాత్రమే ఈ పథకాలు రావడం జరుగుతుంది. సో ఈ రెండు పథకాలు ఎప్పుడు ప్రారంభిస్తారు ఏంటి, ఈ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ, ముఖ్యంగా మహిళలకు తెలంగాణ ప్రభుత్వం నుంచి మరోసారి భారీ శుభవార్తలు వచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళల ఆర్థిక భద్రతను మరింత బలపరిచేలా రెండు కీలక పథకాలకు సంబంధించి ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అనేక సంక్షేమ పథకాలు అమలులో ఉండగా, తాజాగా ప్రతి మహిళకు ప్రత్యక్షంగా లాభం చేకూరేలా నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ పథకం, అలాగే సంవత్సరానికి ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. సో ఈ పథకాల ద్వారా అర్హత కలిగిన మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. సో ముఖ్యంగా వితంతు మహిళలు, ఒంటరి మహిళలు, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న మహిళల కోసం కొత్త పెన్షన్ విధానం తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. సో ప్రస్తుతం అందుతున్న పెన్షన్ మొత్తాన్ని పెంచుతూ అర్హులైన మహిళలకు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు నేరుగా బ్యాంక్ ఖాతాల్లో జమ చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. సో ఈ కొత్త పెన్షన్కు దరఖాస్తు చేసుకోవాలంటే ration card, Aadhaar card, voter I D, income certificate, భర్త మరణ ధృవీకరణ పత్రం, అలాగే భర్త ఆధార్ కార్డ్ వంటి కీలక పత్రాలు తప్పనిసరిగా ఉండాలి. సో అలాగే ఇక రెండో పథకం చూసుకుంటే మహాలక్ష్మి గ్యారంటీ. అంటే ఈ పథకం కింద ప్రతి సంవత్సరం ముప్పై వేల రూపాయలు అందించే పథకాన్ని కూడా త్వరలో అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. అంటే ఈ పథకం కింద ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు జమ అవుతాయి.
సో ఈ పథకానికి మహిళలతో పాటు ఇతర అర్హులైన డ్వాక్రా మహిళలు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. గతంలో నిధుల కొరత, సాంకేతిక కారణాల వల్ల ఆలస్యమైన ఈ పథకాలను ఈ జనవరి ముప్పై తేదీ వచ్చే ముందు తేదీలలో ప్రారంభించే అవకాశం ఉంది. అంటే మనకు ఈ యొక్క జనవరి ఇరవై ఆరో తేదీన మనకు రిపబ్లిక్ డే కూడా ఉంది కదా, సో ఆ రోజు కూడా మనకు ఈ పథకాలకు సంబంధించి ప్రకటించే అవకాశం కూడా ఉంది. సో ఈ రెండు పథకాల ద్వారా మహిళలకు దీర్ఘకాలిక ఆర్థిక భద్రత కల్పించడమే ప్రభుత్వం యొక్క ఉద్దేశం అన్నమాట. సో అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళ అవసరమైన అన్ని డాక్యుమెంట్లు ముందుగానే సిద్ధం చేసుకొని దరఖాస్తులకు రెడీగా ఉండాలని ప్రభుత్వం సూచిస్తుంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.